కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సాఫ్ట్ వేర్ ఉద్యోగాల పేరుతో health and wealth financial solution company పేరుతో 120 కోట్ల గరణ మోసం జరిగింది. దీనిలో దాదాపుగా 900 మందికి పైగా బాధితులు ఉన్నారు. తమను నమ్మించి మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని తాము కట్టిన డబ్బులను ఇప్పించాలంటూ బాధితులు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారీగా చేరుకుని న్యాయం చేయాలంటూ ఆందోళన చేశారు. ఉద్యోగాల పేరుతోటి రాజారెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వీరారెడ్డి భారీగా డబ్బులు దోచేసే పత్తా లేకుండా పోయారు. ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు మండలానికి చెందినటువంటి బాధితులు మూకుమ్మడిగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. బాధితులతోటి జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా SP Sunil, joint collector Karthik, Allagadda DSP Pramod చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి దాదాపు 900 మంది బాధితుల దగ్గర ఒక్కొక్క ఉద్యోగానికి 3.60 లక్షలు health and wealth financial company వారు తీసుకుని బాధితులకు ప్రతి నెల 40,000 చొప్పున జీతం ఇస్తామని మోసం చేశారన్నారు. బాధితులకు జిల్లా ఎస్పీ సునీల్, కలెక్టర్ రాజకుమారి తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల్లో సుమారు 850 మంది హెల్త్ అండ్ వెల్త్ అనే సంస్థకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తారు అని వాళ్ళు చెప్పడంతో నమ్మి ఒక్కొక్క జాబ్ గురించి, అంటే ఒక వ్యక్తి 4, 5, 6 పనులు కూడా చేయొచ్చు. ఒక పని నిమిత్తం 3,60,000 చొప్పున ఎన్ని పనులు చేస్తే అన్ని 3,60,000 వాళ్ళకి మనము ముందుగా డిపాజిట్ చేస్తే ప్రతి నెల వాళ్ళకి 40,000 రూపాయలు జీతం ఇస్తాను అని చెప్పడంతో ఇలా చాలామంది ముందుకొచ్చి వాళ్ళ ఇంట్లో బంగారాన్ని లేదు అంటే ఆస్తుల్ని తనఖా పెట్టేసి ఆ హెల్త్ అండ్ వెల్త్ సంస్థలను నడుపుతున్న ఒక నలుగురు వ్యక్తులకు వాళ్ళు కట్టడం జరిగింది. వాళ్ళు ఈ నెల 40,000 రూపాయలు వీళ్ళకి శాలరీ పే చేయలేదు. పే చేయకపోవడంతో వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఈ విషయము గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళు కడుతూ ఉన్నారు, డబ్బులు ఇస్తూ వస్తూ ఉన్నాయి వాళ్ళకి. ఎప్పుడు కూడా వాళ్ళు ఈ విషయాన్ని ఎవరికీ తెలియజేయలేదు. ఎప్పుడు 1 మంత్ శాలరీ రాలేదో అప్పుడు వచ్చి, అప్పుడు కూడా వాళ్ళు కేసు ఫైల్ చేయడానికి నిరాకరించారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నమ్మి వాళ్ళకి డబ్బులు వస్తూ ఉన్నాయి, సో డబ్బులు వస్తున్నాయనే ఆశతో కేసు ఫైల్ చేయడానికి కూడా నిరాకరించారు. ఎప్పుడు వాళ్ళు మోసపోయాము అని తెలిసిందో 14వ తారీఖున వచ్చి ఈ విషయం పోలీస్ స్టేషన్లో వాళ్ళు తెలుపడంతో వెంటనే మనం కేసు ఫైల్ చేశాము. వీరందరికీ కూడా మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకు హెల్త్ అండ్ వెల్త్ సంస్థకి ఎవరు డబ్బులు కట్టారో వాళ్ళ మధ్య ఎటువంటి అగ్రిమెంట్ కూడా లేదు, ఇన్ రైటింగ్ ఒక బాండ్ లాంటిది కూడా లేదు. వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా మనకు ఓరల్గా చెప్తున్నారు. ఓరల్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్నే మనం డాక్యుమెంటేషన్ చేసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మనం ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఎవరెవరు ఇలాగ 850 మంది ఉన్నారో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని వాళ్ళందరినీ ఈరోజు పిలిపించడం జరిగింది. వాళ్ళ సమస్యను విన్నాము.
సో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తాము. వాళ్ళు కూడా పూర్తిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకరించాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ ఆస్తుల వివరాలు కానీ, వీళ్ళు ఎంత కట్టారు, ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, వీళ్ళకి ఏ విధంగా అమౌంట్ వచ్చింది, ఈ వివరాలన్నీ తెలియాలంటే లోతైన ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది జరగడానికి 2 నుంచి 3 నెలలు పూర్తిగా మనకి సమయం పడుతుంది. ఆ తర్వాత మనం కోర్టుకు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నీ అర్థమయ్యేటట్టు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎటువంటి ఇక నుంచి ధర్నాలు చేయడం కానీ, లేదు అంటే ఎవరు మోసగించారో వాళ్ళ వ్యక్తుల ఇళ్ళ పైన దాడి చేయడం కానీ చెయ్యము, పూర్తిగా జిల్లా యంత్రాంగానికి సహకరిస్తామని వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత త్వరలో ఈ కేసుని మనం పరిష్కరించడానికి ఎస్పీ గారు అండ్ వారి టీం అందరి సహకారంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ విషయము మన జిల్లాలో గుణపాఠం లాంటిది. ఎందుకు అంటే ఇక్కడ మోసపోయిన వాళ్ళు ఎవరు చూస్తే వాళ్ళందరూ ఎంటెక్లు చేశారు, ఎంబీఏలు చేశారు, ఎం ఫార్మసీలు చేశారు. బాగా చదువుకున్న వ్యక్తులే ఇలా డబ్బులు కట్టి నెలకి 40,000 రూపాయలు వస్తుంది. వాళ్ళందరికీ బిజినెస్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, అడిషనల్ అమౌంట్ వస్తుందని ఆశపడ్డారు. సో ఇలాంటి విషయాలకి ఏదన్నా ఒక విషయం ఎవరన్నా డబ్బులు ఆశ చూపారు అంటే లోతైన విశ్లేషణ చేయాలి. ఎందుకంటే బ్యాంక్లో ఎఫ్డి వేస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుందో మనకు తెలుసు, కరెంట్ అకౌంట్లో వేస్తే ఎంత వస్తుంది, సేవింగ్ అకౌంట్లో వేస్తే ఎంత వస్తుంది అని తెలుసు. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేస్తే సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయని ప్రజలందరికీ తెలుసు. ఇలా ప్రతి విషయాన్ని మనం తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు డబ్బులు ఎక్కువ వస్తున్నాయని ఆశ చూపారో ఈ విషయం పక్క ఇంటికి కూడా తెలియకుండా, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, అలాగా ఈ పని చాలా గుట్టుగా చేశారు వీళ్ళు. కాబట్టి దీనిపైన కూడా జిల్లా మొత్తం మనము అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి జిల్లాలో ఇంకెవ్వరు కూడా ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఆ అవేర్నెస్ క్యాంప్స్ పూర్తి క్యాంపెయిన్స్ చేసే బాధ్యత కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స.
ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.